ఓకే, 5వ తారీఖు రోజు ABV డిగ్రీ కాలేజ్ నందు అసిస్టెంట్ లైబ్రేరియన్ అయిన భూక్య ఉపేందర్ గారు లైబ్రరీలో ఒంటరిగా ఉన్న చూసి నేరస్తుడైన కేలో సాయికృష్ణ అనే వ్యక్తి అతని మీద దాడి చేసి అతని మెడలో ఉన్న 10 గ్రాముల బంగారు గొలుసు ఎత్తుకొని వెళ్ళిపోవడం జరిగింది. దీనిలో భాగంగా ఫిర్యాదు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మన విజయ లాడ్జి పైన ఉన్న ఎస్సీ హాస్టల్లో ఉన్న నేరస్తుడైన కేలు సాయికృష్ణ, ఇతనిది బక్కరూపుల తండా, మరిపెడ మండలం, మహబూబాబాద్ జిల్లా. ఇతన్ని అరెస్ట్ చేసి ఇతని దగ్గర దొంగిలించబడిన సొత్తు అయిన 10 గ్రాముల చైను మనం రికవర్ చేయటం జరిగింది. ఇతను ABV డిగ్రీ కాలేజీలో 2020 నుంచి 22 వరకు డిగ్రీ స్టూడెంట్గా చదువుకున్నాడు. చదువుకున్న తర్వాత ఇతను క్లెవర్ స్టూడెంటే. తర్వాత ఈ ఆన్లైన్ వీడియో గేమ్ బెట్టింగ్స్లో చాలా వరకు డబ్బులు పెట్టి లాస్ అయిండు. ఫ్రెండ్స్ దగ్గర, బంధువుల దగ్గర డబ్బులు పెట్టి అతని దగ్గర డబ్బులు లేకుంటే అప్పులు ఎక్కువైపోయినాయి. ఏ విధంగా అప్పులు తీర్చాలన్న ఆలోచనలో ఇక్కడికి 20 రోజుల క్రితము ఇక్కడికి వచ్చాడు. మన దగ్గర విజయ డిగ్రీ కాలేజ్ లాడ్జి పైన ఉన్న ఎస్సీ హాస్టల్లో ఉంటూ అతను పాత స్టూడెంట్ కాబట్టి లైబ్రరీకి వెళ్ళిండు. లైబ్రరీకి వెళ్ళినప్పుడు 4వ తారీఖు అక్కడ ఉన్న లైబ్రరీని ఒంటరిగా ఉన్న చూసిండు. అతని మెడలో ఉన్న చైన్ను చూసి ఎట్లయినా ఆ చైన్ కొట్టేయాలని చెప్పి నెక్స్ట్ డే వచ్చేసి ఉదయం పూట 10:30 11 ప్రాంతంలో ఎవరు లేని చూసి అతను కొట్టి అతని దగ్గర ఉన్న చైన్ తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. ఇందులో సెక్షన్ 304 క్లాస్ 2 BNSS ప్రకారము స్నాచింగ్ కేసు అతని మీద నమోదు చేసి అతన్ని అరెస్ట్ చేసి రికవర్ చేయడం జరిగింది. డఫానెట్ DAFANET అనేది ఒకటి ఆన్లైన్ బెట్టింగ్ గేమ్. దాంట్లో చాలా డబ్బులు పెట్టిండు ఫ్రెండ్స్ దగ్గర. లాస్ట్కి వాళ్ళ ఫాదర్ దగ్గర కూడా జాబ్కి జాబ్ పోతున్న డబ్బులు అవసరం ఉన్నాయని చెప్పి వాళ్ళ నాన్న దగ్గర కూడా తీసుకున్నాడు. ఇవి ముత్తూట్ ఫైనాన్స్లో పెట్టేసి డబ్బులు డ్రా చేసి వాళ్ళ నాన్న కొంత డబ్బు కొన్ని అప్పులు చేయటం అది చేసుకుంటూ బ్యాంకు లోన్ తీసుకుంటా అని చెప్పి వాళ్ళ నాన్నకు చెప్పటం, ఈ విధంగా ఆన్లైన్ బెట్టింగ్కు అలవాటు పడ్డు, దురలవాట్లకు ఎక్కువ అయ్యి ఈ అఫెన్స్ చేయాల్సి వచ్చింది. టౌన్ ఇన్స్పెక్టర్ దామోదర్ రెడ్డి ఆధ్వర్యంలో మన క్రైమ్ ఎస్ఐ భరత్, అతని సిబ్బంది అందరూ కలిసి చాలా కష్టపడి ఈ కేసును డిటెక్ట్ చేసి మనకు 15 రోజుల్లో ఈ కేసు డిటెక్ట్ చేసి మన టోటల్ ఇంటాక్ట్ ప్రాపర్టీ కూడా రికవర్ చేయడం జరిగింది. వీరిని మన డీసీపీ గారు మరియు సిపి గారు అభినందించడం జరిగింది.
పడి మొదట్లో కొద్ది కొద్దిగా పెడితే లాభాలు వస్తున్నాయని చెప్పి దాంట్లో ఫ్రెండ్స్ దగ్గర, బంధువుల దగ్గర, రిలేటివ్స్ దగ్గర డబ్బులు అడుక్కొచ్చి వీడియో ఆన్లైన్ బెట్టింగ్స్లో పెట్టి చాలామంది డబ్బులు పోగొట్టుకొని సర్వస్వం కోల్పోతున్నారు. కొంతమంది సూసైడ్స్ కూడా చేసుకునే పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి తల్లిదండ్రులు పిల్లల యొక్క మూమెంట్ను అబ్జర్వ్ చేస్తూ ఎవరు కూడా ఈ బెట్టింగ్ జోలికి పోకుండా వాళ్ళ మీద కన్నేసి ఉంచి వాళ్ళ పిల్లల యొక్క భవిష్యత్తును కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి ఏదైనా సమాచారం ఉంటే మన పోలీసులకు కూడా సమాచారం ఇస్తే వాళ్ళను మనం కౌన్సిలింగ్ చేసి ఈ బెట్టింగ్ నుంచి బయటపడేసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల మీద కొంచెం కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.